ఒంగోలు, ఒంగోలు పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారి సారథ్యంలో మన ఒంగోలు పట్టణంలో ప్రతి నెల నాలుగో మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. జూన్ మాసంలో 24వ తేదీ ఉదయం 9 గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం అంబేద్కర్ భవనం, కలెక్టర్ కార్యాలయం ఎదురుగా. ఈ ఆరాధనలో వేలాది మంది ప్రజలుగా తరలిరండి, పరిశుద్ధాత్మ దైవ కార్యాలు పొందుకోనండి. అలనాడు పరిశుద్ధాత్మ దేవుడు జరిగించిన గొప్ప గొప్ప కార్యాలు తిరిగి మా ద్వారా ఈ ఒంగోలు పట్టణంలో జరిగించబోతున్నారు. గర్భఫలం లేక బాధపడుతున్నావా? అనారోగ్యాలతో బాధపడుతున్నావా? చీకటి దురాత్మ శక్తులతో పీడించబడుతున్నావా? అయితే కుటుంబాలతో కలిసి రండి, దేవుని గొప్ప గొప్ప కార్యాలు పొందుకోనండి.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయం లేచి ప్రార్థించి దేవుని స్తుతించారు కదా. మరి ఈ మంచి దినం దేవుడు మనకిచ్చారు కదా, అందుకే మనం మన దేవుణ్ణి స్తుతించవలసిన వారమైనా. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? మీ పరిస్థితులు ఎలా ఉన్నాయి? భయంకరమైన శోధన, బాధలు, అనారోగ్య పరిస్థితులు, భయంకరమైన పోరాటాల మధ్యలో అలసిపోతున్నారా? నిరాశతో ఉన్నారా? ఒక నిస్పృహతో ఒకవేళ కొట్టుమిట్టాడుతున్నారా? నా జీవితం ఇంతే, నా బ్రతికింతే అని అనుకుంటున్నారా? మీరేం భయపడాల్సిన అవసరం లేదండి. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆయన మనకు అండగా నిలిచే దేవుడై ఉన్నాడు. ఆయన మనకు కేడెముగా, దుర్గముగా, మరి మనకు ఆశ్రయముగా దేవుడు ఉన్నాడు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, దిగులు చెందకూడదు. మరి ఈ ఉదయకాలం దేవాది దేవుడు మరి అలసిపోయిన నీతో ఆయన మాట్లాడాలనుకుంటున్నారు. ఆయన శ్రేష్టమైన వాక్కుల ద్వారా నిన్ను బలపరచాలనుకుంటూ శ్రేష్టమైన వాగ్దానం మన కొరకు ఇచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 29వ వచనాన్ని చదువుకుందామండి. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. ఎంత గొప్ప వాగ్దానం కదా.
సొమ్మసిల్లిన వారికి బలాన్నిచ్చే దేవుడు ఆయనే. చూడండి, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. ఎంత గొప్ప దేవుడా! దేవుని బిడ్డలారా, ఈ పోరాటం నేను పోరాడలేకపోతున్నా, ఈ ఆర్థికపరమైన ఇబ్బందుల్లో నేను కొట్టుమిట్టాడుతూ రోజు ఈ కుటుంబాన్ని పోషించడానికి ఎంతగానో కష్టపడుతూ నేను అలసిపోయి ఉన్నాను, నేను సొమ్మసిల్లిపోయి ఉన్నాను, నా వల్ల కావట్లేదండి అని ఒకవేళ బాధపడుతున్నారేమో. దేవుని బిడ్డలారా, ఒకవేళ మరి రోగం చేత రోజు పీడింపబడుతూ ఆ రోగం వలన మరి ఎంతోమంది వైద్యుల చుట్టూ తిరిగి తిరిగి వేసారిపోయి సొమ్మసిల్లిన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి ఉన్నారేమో. అలాగే మీకున్న ప్రతి ఒక్క ప్రతికూలమైన పరిస్థితిని బట్టి, మరి అనేక రకాల పోరాటాలను బట్టి, అవమానాలను బట్టి, నిందలను బట్టి ఎన్నెన్ని తట్టుకోవాలండి. ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాల సమస్యలు. ఒకవైపు నిందలు, ఒకవైపు బాధలు, ఒకవైపు కష్టాలు, ఒకవైపు రోగాలు. మరి ఈ యొక్క సమస్యలు అన్నిటిలో నేను నిలబడలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదండి అని ఒకవేళ సొమ్మసిల్లిపోయిన పరిస్థితుల్లోనికి మీరు వెళ్ళిపోయి ఉన్నారేమో. అందుకే ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఆయన సొమ్మసిల్లిపోయిన నీకు ఆయన బలాన్ని చేకూర్చబోతున్నాడు. అలాగే శక్తిహీనులుగా మారిపోయి ఉన్నారేమో, నా బలం సరిపోదిగా ఈ సమస్యను పరిష్కరించుకోవటం నా వల్ల కాదు, ఈ అప్పు తీర్చడం నా వల్ల కాదు, అలాగే ఈ రోగం నుంచి విడుదల పొందుకోవడం నా వల్ల కాదు, ఈ కుటుంబాన్ని అస్సలు నేను పోషించలేనండి, నా వల్ల కావట్లేదండి అని ఒకవేళ మీ శక్తినంతా కోల్పోయి కృంగిపోయిన స్థితిలో ఉన్నారేమో, మీతో దేవుడు మాట్లాడుతున్నారు. శక్తిహీనులుగా ఉన్న మీకు దేవాది దేవుడు బలాభివృద్ధి కలుగు చేస్తానని ప్రభు మాట ఇస్తున్నారు, వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే నీకున్న ప్రతి ఒక్క ప్రతికూలమైన పరిస్థితులన్నీ కూడా దేవుడు చక్కపరచబోతున్నాడండి. దేవుని బిడ్డ, నీకు ఉన్న ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి నీకు విడుదల, అనారోగ్య పరిస్థితుల నుంచి విడుదల, మరి నిందల నుంచి విడుదల, అనేక కష్టాల నుంచి విడుదల, అన్ని రకాల సమస్యల పోరాటాల నుంచి మరి నీకు విడుదల కలుగజేస్తున్నాడు. దేవాది దేవుడు నీకు మంచి ఆరోగ్యాన్ని కలుగజేసి ఆయన నీకు అండగా నిలబడుతున్నాడండి. ఈ పరిస్థితులన్నీ కూడా చక్కపరచబడుతున్నాయి. అందుకే మరి కృంగిపోవద్దు, ధైర్యం తెచ్చుకోండి. ఈ మాటను మీరు మీ హృదయంలోకి తీసుకొని, యేసయ్యా నువ్వు నన్ను సొమ్మసిల్ల చేయవు తండ్రి, సొమ్మసిల్లిపోయిన వీళ్ళు నాకు బలాన్ని ఇస్తావు, శక్తిహీనుడుగా నేను మారినప్పుడు నీ బలాభివృద్ధి నాకు కలుగు చేస్తావు, నేను నమ్ముతున్నాను యేసయ్య అని ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. మరి దేవుని యొక్క కృప మీకు తోడుగా ఉండబోతుంది. ఎంతమంది ఈ వాగ్దానం మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు యేసయ్యా.
ఈ ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకు వందనాలయ్యా. సొమ్మసిల్లు వానికి నువ్వు బలమునిచ్చే దేవుడు అని, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయ గొప్ప దేవుడు అని అయ్యా మీరు మాతో మాట్లాడుతూ వచ్చి ఉన్నారు తండ్రి, వందనాలు. యేసయ్యా నువ్వు గొప్పవాడివయ్యా. అయ్యా నాయన జీవితంలో ఒకవేళ నీ పిల్లలు ప్రభా కష్టాలను బట్టి, కన్నీటి పరిస్థితులను బట్టి, నిందలను బట్టి, వేదనలను బట్టి ప్రభా, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి అలిసిపోయిన స్థితిలో, సొమ్మసిల్లిపోయిన స్థితిలో నీ బిడ్డలు ఉన్నారేమో తండ్రి, వారందరినీ నాయన మీరు బలపరచమని ప్రార్థిస్తున్నామయ్యా. శక్తిహీనులుగా ఉన్నారేమో ప్రభువా యేసయ్యా, వారి కుటుంబాన్ని నడిపించలేక అయ్యా, వారి కుటుంబాన్ని పోషించలేక నాయన వారికున్న ఇబ్బందులను తట్టుకోలేక ఒకవేళ శక్తిహీనులుగా ఉండిపోయి ఉన్నారేమో, వారికి నాయన బలాభివృద్ధి కలుగు చేయమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా ఆర్థికంగా, వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, మానసికంగా, ఆత్మికంగా ప్రతి ఒక్కరిని కూడా బలపరచమని ప్రార్థిస్తున్నాం. నీలో స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. ఇంకా ఎన్నడూ సొమ్మసిల్లే పరిస్థితుల వరకు రావడానికి వీల్లేదయ్యా. నీ బలాన్నిచ్చి, నీ శక్తినిచ్చి నీ బిడ్డలు నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి వారి జీవితాల్లోకి నూతన కృప దిగునుగాక, నూతన ఆశీర్వాదాలు వారిపైన కుమ్మరించబడునుగాక. అలాగే ఈ దినమంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.